ఈరోజు నా కోడలికి సమ్మర్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే 1.5 మీటరు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడే తీసుకొని వచ్చి నిన్ననే యూట్యూబ్ ఛానల్లో మన కామెంట్ అయితే చేసిండ్రు, మన వీడియో చూసి సమ్మర్ ఫ్రాక్ కూడా చెప్పొచ్చు కదా అని. అయితే మా కోడలు వచ్చింది, నాకు ఐడియా వచ్చింది, మీకు బాడీ మెజర్మెంట్ తోటి ఉన్నప్పుడే మెజర్మెంట్ తీసుకొని కుడితే ఎలాగుంటుందా అని వివరంగా చెప్దామైతే అనుకున్నాను. లేవునా ఇంకో మీటర్న్నర క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ మనం బాడీ హైట్ తీసుకోవాలి. ఇలా నిలబడ్డది కదా నార్మల్గా, మనం పైన బాడీ హైట్ అంటే ఇదే మోడల్ బాగుందా అండి, ఈ మోడలే కుడదాము అనుకుంటున్నాను. ఇదేం లేదు, నార్మల్గా బ్లౌజ్ అది నార్మల్గా బాడీ లంగాలాగా బాడీ లాగా కుట్టి తర్వాత ఈ లేయర్ వేయాలి. వెనక దాకా ఉంది, ఇక వెనక ఉక్స్ పట్టి కూడా ఉంది. ఇలాగే నేను కుడదామని అయితే అనుకుంటున్నాను. ఓకే, దీనికోసం మెజర్మెంట్లు చూద్దాం. ఇదిగోండి హైట్ ఫస్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి, ఈ షోల్డర్ దగ్గర నుండి మనం బాడీ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి 11 ఉంది. ఓకేనా, ఈ 11 కంటే మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 12 కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే 11 ఉంది కదా, ఈ 11 అయితే మన బుక్లో నోట్ చేసుకోవాలి. ఓకే, సెకండ్ పాయింట్ వచ్చేసి మన ఈ నడుము చుట్టుకొలత. ఈ నడుము చుట్టుకొలత ఫ్రాక్ది ఎంత లూజ్ ఉందో, మన సమ్మర్ అన్న మరీ టైట్ ఫిట్టింగ్ అయితే పిల్లలు వేసుకోలేరు. ఇప్పుడు ఎంత లూజ్ వేసుకోవాలి, వీళ్ళ ఫ్రాక్కి అడ్జస్ట్మెంట్ ఎట్లుంటుందో మనం కూడా అంతే పెట్టేసుకొని వేసుకోవాలి. ఓకే, 28 అయితే ఉంది. ఇదిగోండి 28 are 27 పెట్టినా ఏం కాదు, ఫ్రీగా ఉండాలి సమ్మర్ ఫ్రాక్ అంటే. ఓకే, ఇది రెడీమేడ్ ఫ్రాక్ కాబట్టి మనము కొంచెం లూజే ఉంటుంది, మనం 27 వరకు పెట్టుకున్నాం. ఓకే, అంటే కుట్లతో సహా మళ్ళీ అక్కడ ఇక్కడ పెంచుకునేది కట్టింగ్లో చూపిస్తాను. ఈ 2 పాయింట్స్ తీసుకున్నామా, కూర్చో. ఈ 2 పాయింట్స్ అయిన తర్వాత మనం ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుంచి ఫుల్ షోల్డర్ ఇక్కడ వరకు ఫుల్ షోల్డర్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. ఇదిగోండి ఎగ్జాక్ట్ 10 ఇంచెస్ ఉంది. ఇది 10 ఇంచెస్. ఈ 3 పాయింట్స్ అయితే బుక్లో నా కోడలే రాస్తా అంటుంది. హైట్ నాన్న 11 ఇంచెస్. పెన్ను వాడతలేదా? 11. ఓకే, తర్వాత చుట్టుకొలత అంటే
Shoulder.
కాదు, నడుము చుట్టుకొలతను ఏమంటారు? వేస్ట్ అంటారు. Waist, WEST, waist.
WAST.
Waist ఎంత వచ్చింది? 27.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్, SHOLDER shoulder ఎంత వచ్చింది? 10 వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనము నెక్ పెట్టుకునేది పెట్టుకోవాలి. నెక్ ఎంత తీసుకోవాలి? 3 3 తీసుకుంటే సరిపోతుంది. వెనకకి 2 2 తీసుకోవచ్చు, ముందుకు 3 తీసుకోవచ్చు. చూడండి, ముందుకు వెనక్కి 3 తీసుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఒక అదైతే కామన్ ఉంటుంది, నేను కటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. నెక్స్ట్ కింద బాడీ కొలత, కింద హైట్, ఇది గేరాలు, గేరా హైట్ 16 ఉంది. 16 ఇంకా 15 ఉంది.
తక్కువనే ఉంది, మంచిగా ఎక్కువ.
మనం 16 17 వరకు పెట్టుకోవచ్చు. దానికి మళ్ళీ కింద పట్టికి క్లాత్ కుట్లకు కలిపి ఒక అలా క్లాత్ వెళ్ళిన విధంగా పెట్టుకుందాము. పెట్టునా రాయి కింద హైటు,
మళ్ళా
మళ్ళీ హైట్. ఇది ఇప్పుడు బాడీ హైట్ రాసినాం కదా, కింద గేరా హైట్, కింద హైట్ రాసి గేరా హైట్ రాయి, గేరా GEAR RA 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 గేరా హైట్ HIGHT. అది తల మెజర్మెంట్ గేరా కూడా చూస్తున్నాను. మీకు ఫ్రాక్ ఉండదు కాబట్టి నేను అందాదా చూసుకోండి. 30 అంటే ఇక్కడ మీటర్స్ లెక్క చెప్తాను. ఇక్కడ 30 అంటే మీటర్స్ లెక్క మినిమము ఒక 80 పాయింట్స్ అనుకోండి కదా, 80 పాయింట్లు, ఇటు 80 అటు 80, 8 8 16 అంటే మీటర్న్నర తీసుకోరు, కరెక్టే కదా? ఓకే, అంటే చుట్టూ రౌండ్ గేర మీటర్న్నర ఉంటే సరిపోతుంది. ఓకే, ఇగో నేను మీకు సింపుల్గా డ్రా చేసి చూపిస్తాను.
ఏజ్ ఎంత? ఈ ఏజ్కి ఎంత?
ఏజ్ ఎంత నాన్న?
ఏంటంటే ఇయర్స్ 8.
8 ఇయర్స్. చూడండి, 8 ఇయర్స్ పాపకి,
8 ఇయర్స్ పాప క్లారిటీగా.
YEARS 8 years పాపకి క్లారిటీగా మన ఫ్రాక్ కట్టింగ్ స్టిచ్చింగ్ అయితే పెడదాము. అయితే మీకు చాలా మంది నోట్స్ కూడా వదిలేస్తూ పెడుతూ, ఇదిగోండి ఫ్రాక్ డ్రాయింగ్ చేసి చూపించాను పూర్తిగా. మన నెక్ నేను అన్నీ చెప్తున్నాను. ఫస్ట్ మన మెజర్మెంట్ తీసుకుంది ఈ ప్లేస్ నుంచి షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హైట్ అన్నట్టు, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే ఇది ఫస్ట్ పాయింట్ రాయాలి. పాయింట్ రాయి, ఇది ఇక్కడ 1 నంబర్ 1 రాసి రౌండ్ చేసేయి, రౌండ్ ఫస్ట్ పాయింట్ అంటే ఇక్కడ హైట్ తీసుకున్నాం కదా, ఫస్ట్ పాయింట్ అన్నట్టు. ఇప్పుడు సెకండ్ పాయింట్ వేస్ట్, వేస్ట్ ఏది? ఇది ఈ లైన్కు ఇట్లా అట్లా గీసి బాణం వేసి రౌండ్ చేయాలి, ఇట్లా వేయాలి, ఇట్లా ఇట్లా వేసి ఈ పాయింట్ సెకండ్ పాయింట్ అన్నట్టు. థర్డ్ పాయింట్ వచ్చేసి షోల్డర్, అంటే ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు ఇగో ఇలా ఇట్లా పెట్టి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అని పెట్టి ఇక్కడ 3 నెంబర్ వేసి రౌండ్ చేసేయాలి.
ఓకే, నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫోర్త్ పాయింట్, కింద గేరా. అంటే కింద గేరా అంటే ఈ టోటల్గా హైటు, గేరా హైటు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గేరా హైటు, హైటు అన్నప్పుడు ఇది వస్తుంది. ఇక్కడ 17 అంటే ఫోర్త్ పాయింట్.
ఫోర్త్
ఫోర్త్ అనేసి రౌండ్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ పాయింట్. ఇక్కడ మళ్ళీ రెడ్ పెన్ తోటి ఫిఫ్త్ పాయింట్ వేసి ఈ గేరాది ఫిఫ్త్ పాయింట్ వేసేయాలి. ఫస్ట్ స్కెచ్ తోటి ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ వేసి ఫుల్ గేరా అంటే నార్మల్గా మనం మీటర్ లెక్క కొలుసుకుంటే
ఇంతకుముందు ఆమె చూపించింది ఆమె వీడియో సేమ్ కలర్తో సహా కదా.
మీటర్ మీద 80 80 మీటర్న్నర ఉండాలి ఫుల్ గేరా మీటర్న్నర. ఇక్కడ 1.5 మీటర్న్నర. ఓకేనా?
మంచిదా?
ఇది 1.5 మీటర్న్నర. ఇప్పుడు ఏం చెయ్యి, చుట్టూ ఇక్కడ ఈ ప్లేస్ 5 ఇంచెస్ ఫిఫ్త్ పాయింట్ కాబట్టి ఇక్కడ ఫిఫ్త్ వేసి అట్లా. గుడ్. ఓకే, ఇదిగోండి నోట్స్తో సహా వీడియో అయితే కట్టింగ్ విధానం అయితే చెప్పినాను, మెజర్మెంట్ తీసుకొని ఎలాగనేది. నేను ఇప్పుడు కట్ చేస్తా ఫ్రాక్ చూడండి. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, మీటర్న్నర క్లాత్ తీసుకున్నా. మనం మెజర్మెంట్ తీసుకున్న ప్రకారంగా కూడా కింద గేర్ వచ్చేసి మీటర్న్నర ఉంది కదా, ఆ మీటర్న్నర క్లాత్ను నేనైతే ఇట్లా 4 ఫోల్డింగ్ చేసి ఫస్ట్ వెళ్తుందా ఎక్కడ వెళ్తుంది అనేది చూసుకుందాం. ఇలా 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం రాసుకున్న ప్రకారంగా బాడీ మెజర్మెంట్ల ప్రకారంగా కింద గేర అది హైట్ ఎంత ఉందంటే 17 ఇంచెస్ ఉంది. ఇదిగోండి మనం 17 ఇంచెస్ వరకు మన మెజర్మెంట్ స్టార్ట్ చేద్దాం. చూద్దాం. ఇట్లా కింద నుంచి 17 ఇంచెస్ హైట్ ఉంది అంటే మన పైన బాడీకి ఈజీగా వెళ్తుంది కాబట్టి క్లాత్ కొంచెం వేస్ట్ కాకుండా నేనైతే పైన బాడీది ఎంత ఉంది, హైట్ 11 ఉంది అంటే ఈ 11 అంటే మన కుట్లతో సహా 12 అనుకోండి. 12 నుంచి మనం కింద హైట్ చూసుకుంటే ఎంత వస్తుంది, ఇది 21 వస్తుంది. 21 ఏం అవసరం లేదు, 20 తీసుకుంటాం. 20, ఈ 20 ఇంచెస్కి ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇదైతే కట్ చేసేసుకోవాలి. క్రాస్ పోయిందా అని చూసుకోవడానికి మనం ఇక్కడ 20 పెట్టినట్టే ఇక్కడ కూడా 20 ఉందా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ అయితే తీసేద్దాం.
మనం పైన కట్ చేసుకున్న క్లాత్ను మనం 4 మడతలు చేసుకుందాం. అంటే వెనక భాగం ముందు భాగం అని ఇలా చేసుకోవడం వల్ల ముందు నెక్కు వెనక నెక్కు కరెక్ట్గా రావాలి అంటే ఓపెన్ సైడ్ ఉంచుకోవాలి. ఇవి సంకలాలకు వెళ్ళిపోతే అక్కడ క్లాత్ మనకు మిగులుతుంది, నెక్ సైడ్ రౌండ్ వేయాలి కదా, అందుకని ఇది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే క్లాత్ సేవింగ్ చూడకుండా ఎంత క్లాత్ తీసుకున్నామా దాని సేవ్ ఏమి ఉండదు అన్నట్టు వాళ్ళు ఎక్కువ క్లాత్లు తీసుకొని చూపిస్తారు. మనం క్లాత్ సేవింగ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి కాబట్టి నేను కరెక్ట్ వివరంగా ఈ క్లాత్ ఎక్కడ తీసుకుంటే సేవ్ అవుతుందో చెప్తాను. ఫస్ట్ మనం బాడీ హైట్ తీసుకుందాం. ఇదిగోండి పైనుంచి బాడీ హైట్ ఇది 11 ఇంచెస్. ఈ అంచు ఉంది కదా, అంచు వెళ్ళిపోని కిందికి కదా, అంచు కిందికి వెళ్ళిపోని ఇట్లా. ఇది 11 ఇంచెస్. 11 అంటే మనం ఎంత పెట్టాలి, 12 పెట్టాలి కదా కుట్లకు, మొత్తం కుట్లకు. ఇది 12 ఇంచెస్ పైన కిందికి.
పైన.
ఈ 12 ఇంచెస్కు నెక్స్ట్ ఏం చేయాలి, వెస్ట్ లూజ్. వెస్ట్ లూజ్ అంటే ఎంత వచ్చింది, 27 వచ్చింది. ఇప్పుడు దీని ప్రకారంగా రాసుకొని చూడండి. ఇది 11 ఇంచెస్ అంటే 12 ఇంచెస్, 1 ఇంచు కుట్లకు అన్నట్టు. ఇది వేస్ట్ 27, 27 బై 2 చేయాలి. ఈ 27 అంటే ఎంత, బేబీ క్యాట్ ఏమంటారే సిరి చెప్ప. 13.5 అయింది. 12 13 13 26 పెట్టినావా? 13 13 26 13 13 13.5 27 అంటే మనకు 13 ఇంచెస్ వస్తుంది. హాఫ్ 13 ఇంచెస్కి 6 హాఫ్ వచ్చేస్తుంది. 6 6 12 13 కదా. ఈ 6 హాఫ్కి 2 ఇంచెస్ ఖర్చు కుచ్చుకోవాలి. అంటే ఫస్ట్ 6 పెట్టుకోవాలి, తర్వాత 2 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇదిగోండి అంతేనా? డాట్ల గిట్ల ఇంకేమన్నా ఉంటుందా? అయితే ఫస్ట్ 6 పెట్టన్నా, తర్వాత 2 ఇంచు ఖర్చుకి సరిపోతుందా? ఇది అసలు మెజర్మెంట్. కనబడుతుందా మార్కరు? ఓకే. నెక్స్ట్ వచ్చేసి వెస్ట్ అయిపోయింది కదా, షోల్డర్. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మీద 5 వచ్చింది. మనము 4.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది కిందికి నెక్కులు డీప్ దిగుతలేవు కదా, మళ్ళీ స్లీవ్లెస్ కాబట్టి హ్యాండ్స్ వేసుకోలేం కాబట్టి షోల్డర్ ఫుల్ షోల్డర్ ఉండాలి కదా. 5కి 5 పెట్టేయన్నా,
పైకి పై, పైకి పై.
5 పెట్టన్నా, కిందికి నెక్కు దిగుతున్నాం కదా కొంచెం.
షోల్డర్ మొత్తం వచ్చింది.
5కి 5 పెట్టేస్తాం మరి కదా. ఫుల్ షోల్డర్ కాబట్టి నెక్కులు కిందికి ఏం తీసుకుంటలేం కాబట్టి 5కి 5, ఇది కూడా 5 కదా. 4.5 పెట్టన్నా, ఇది సన్న ఉంది కదా, 4.5 పెడదాం.
4
ఓకే, ఇది సేమ్ ఇక మనకు లోతు అది ఇది ఇప్పుడు ఏం తీసుకోకండి. ఇది ఉంది ఇలా. మళ్ళీ ఇక్కడ 6 తీసుకున్నాం కదా, ఈ చెస్ట్ లూజ్ అనేది బాడీ మెజర్మెంట్ తీసుకున్నా ఆమెకు చెస్ట్ లూజ్ అనేది ఏం లావు లేదు, కానీ మనకు మనమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని చెస్ట్ లూజ్ 6 లాగా కలిపేసుకుందాం కదా. ఇది 6 6 అయితే మళ్ళీ షోల్డర్ 5.5 అవుతుంది కాబట్టి కొంచెం క్రాస్లు చేసుకొని ఇంతే అండి. సింపుల్గా ఎవరు తీసుకున్నా ఈ ప్రకారంగా తీసుకొని కుట్టేసుకోవచ్చు. సమ్మర్ ఫ్రాక్ చాలా ఈజీ. 8 ఇయర్స్ పాపకి ఈ మెజర్మెంట్లతోటి, 8 ఇయర్స్ పాపకి ఈ మెజర్మెంట్లతోటి. సరే, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ 3 ఇంచులు ఉంచుకొని మిగతా 2 ఇంచులు నెక్ ఉంచుదాం. ఉంచి బ్యాక్ ఫ్రంట్ రెండు 3 ఇంచులకే మేము కిందికి పెట్టేస్తున్నాం కదా. నెక్ ముందు భాగం వెనక భాగం రెండు 3 ఇంచులకే తీసుకొని రౌండ్ తీసుకొని ఈ రౌండ్కి వెనక బటన్స్ వస్తే ముందు డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఈ సమ్మర్ ఫ్రాక్ కటింగ్ విధానం అయితే ఇంతే ఉంటుంది. ఇంకేం డిఫరెంట్ ఉండదు, చేయాల్సిన పని కూడా ఉండదు. ఇంకా మిగతాది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం నేను ఫ్రాక్ కుట్టింది ఎలా ఉంది అనేది మాత్రం లాస్ట్ కామెంట్ అయితే చేయండి. ఇక బ్యాక్ ఫ్రంట్ రెండు ఇదే రౌండ్లో కట్ చేసేసిన, చేసి ఈ పార్ట్ అయితే తీసిన ఒక పార్ట్. ఇది బటన్స్ అన్నట్టు. దీనికైతే పైపింగ్ అయితే ఇస్తాను నేను. ఇప్పుడు arm side neck side shoulder అతికించుకొని ఫస్ట్ ఏం లేవు ఇక.
ఇక లైనింగ్ లేవేం లేవా?
ఇంకా లైనింగ్ ఎందుకు ఈ సమ్మర్ కాటన్ ఫ్రాక్ అవసరమా?
పైన దానికి
పైన దానికి వేద్దామా?
అది
పిండంగా పిండంగా మంచిగా అవుతుంది అది కూడా లైన్.
ఇంకా
ఇదిగోండి, ఇది అయిపోయింది కదా. ఇది పక్కన పెట్టేసి కింద గేర ఇది పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇది కట్ చేసుకోవాలి. ఏంది నెక్కు రౌండ్ రౌండ్ అనేది ఇది సరిపోతుందా చూసుకోవాలి. మంచిగా సరిపోతుంది.
కుచ్చులు కూడా కుచ్చులు.
కుచ్చులు రావు, డోరీ కట్టడానికి డోరీ వస్తే సరిపోయి. ఇగో ఇది ఉంది కదా మెజర్మెంట్, ఇగో ఈ ప్రకారంగా ఇది కూడా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి నెక్ పోతుంది, ఇది కింద కుచ్చులకు వస్తుంది. ఇట్లా అందా చూసుకోవాలి. ఎన్ని ఇంచులు
స్ట్రైట్ తీసుకోవడమే కుచ్చులకు.
రాదే, ఇది ఉందా నీకు? కాదు కుచ్చులు స్ట్రేట్ ఎందుకు తీసుకుంటావు? ఇది 3 ఇంచెస్, మళ్ళీ కింద కుచ్చులకు ఎంత 6 ఇంచెస్ పెట్టుకున్నా 3 ఇంచెస్ కుచ్చులది పెట్టన్నా ఇట్లా అద్య లైన్ చేసుకోవాలి స్కేల్ తోటి. చేసి రెండు పీసులను కరెక్ట్గా ఇలా కట్ చేసి కుచ్చులకు వస్తుంది అన్నట్టు రౌండ్ సైడ్. నేను కుట్టేటప్పుడు డీటెయిల్గా చెప్తూ కుట్టినవి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి రెండు అయితే కింద మనం వెనక్కి కట్టుకునే డోరీస్ లాగా కట్టేయడానికి కుట్టడానికి చూస్తున్నాను. ఇంత పొడవు సరిపోతుంది అంటే ఇదొకటి ఇదొకటి వచ్చింది కదా, అంతే కదా. ఇవి కింద కుచ్చులకి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసిండ్రా? చూసినట్టయితే ఎట్లుందనేది మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మా మమ్మీ రేపు అంటే
Okay, bye friends, bye.